మాదిగలను ఉన్నత శిఖరాలకు చేర్చిన నేటి అంబేద్కర్ మందకృష్ణ మాదిగ. ఎంఎస్పి జాతీయ నాయకులు గొల్లపల్లి శ్రీనివాస్ మాదిగ. నెల్లూరు ఎస్సీ వర్గీకరణను రాష్ట్ర ప్రభుత్వం అమలు చేయడంతో పద్మశ్రీ మందకృష్ణ మాదిగ ఆదేశాల మేరకు నెల్లూరు నగరంలోని అంబేద్కర్ భవనం నందు MRPS city incharge మంద పెంచలయ్య మాదిగ, రూరల్ ఇన్ఛార్జ్ సిద్ధవరపు పెంచలయ్య మాదిగల ఆధ్వర్యంలో అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి, మందకృష్ణ మాదిగ చిత్రపటానికి పాలతో పాలాభిషేకం చేసి, కేక్ కట్ చేసి మాదిగ జాతి బిడ్డలు అందరూ సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా గొల్లపల్లి శ్రీనివాస్ మాట్లాడుతూ,
గొల్లపల్లి శ్రీనివాస్ మాదిగ, మహాజన సోషలిస్ట్ పార్టీ జాతీయ నాయకులు, నెల్లూరు జిల్లా ఎంఆర్పిఎస్ ఎంఎస్పి కోఆర్డినేటరు. ఈరోజు ఈ పండగ వాతావరణము ఎంఆర్పిఎస్ ఎంఎస్పి ముఖ్య నాయకత్వం నెల్లూరు నగరం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ భవనం నందు జరుపుకునే అవకాశం ఇచ్చినటువంటి మా దైవం, మహాజనుల ఆరాధ్య దైవం, ఎంఆర్పిఎస్ వ్యవస్థాపకులు గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారికి ముందుగా జిల్లా యావన మంది, ముఖ్యంగా మాదిగ అణగారిన కులాల ప్రజల తరపున పాదాభివందనాలు తెలియజేస్తున్నాం. ప్రజలారా, ప్రజాస్వామికవాదులారా, 30 సంవత్సరాల మాదిగల ఆకాంక్ష అయినటువంటి ఎస్సీ వర్గీకరణకు ఎన్నో అడ్డంకులు, అవంతరాలు, కష్టాలు, అవమానాలు, జైళ్లు ఎదురైన ఎంఆర్పిఎస్ వ్యవస్థాపకులు గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారు అన్నిటినీ పంటి బిగున పసిగట్టుకుని, పంటి బిగున అన్ని పంటి బిగున పట్టుకుని జాతిని గెలిపించే కాడ ఆయన ఎన్నో అవమానాలు పొందాడు, ఎన్నో కష్టాలు పొందాడు, ఎన్నో నష్టాలు పొందాడు. అయినా మడిమె తిప్పని, పట్టు వదలని విక్రమార్కునికి ప్రతిరూపంగా ఎంఆర్పిఎస్ వ్యవస్థాపకులు గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారు ఎస్సీ వర్గీకరణ సాధించేంత వరకు అకుంఠ దీక్షతో మాదిగ జాతిని గెలిపించినందుకు మరొకసారికి ఆయనకి పాదాభివందనాలు తెలియజేస్తున్నాం. ఈ యొక్క సంబరాలు, ఉత్సవాలు జిల్లా వ్యాప్తంగా వారం రోజుల పాటు, జిల్లా వ్యాప్తంగా వారం రోజుల పాటు మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి, మహాజన సోషలిస్ట్ పార్టీ అనుబంధ సంఘాల కార్యకర్తలు, నాయకులు పెద్ద సంఖ్యలో పండుగలు జరుపుకొని జాతిని సిద్ధపరిచి సాధించినటువంటి రిజర్వేషన్ ఫలాల్ని జాతికి అందేక కూడా అందేంత వరకు అందించే కాడ ఎంఆర్పిఎస్ సైనిక పాత్ర పోషించి మరి జాతిని సమగ్రాభివృద్ధి వైపు నడిపించాలని కూడా కోరుకుంటున్నాం. ముఖ్యంగా ప్రజలారా, ప్రజాస్వామికవాదులారా, ఏదైతే ఎస్సీ రిజర్వేషన్ వర్గీకరణ సాధించినటువంటి మహానుభావుడు అన్నాడో ఆ మహానుభావుడి యొక్క ఆ మహానుభావునికి కృతజ్ఞతగా ఈ జిల్లా ప్రజలు యావన మంది ఏ రోజు అన్నగారు ఆత్మీయ సమ్మేళనం పేరు మీద మన జిల్లాకు వచ్చిన ఆ రోజు ప్రతి గ్రామము, ప్రతి పల్లి నుండి, ప్రతి ఇంటి నుండి కూడా లక్షలాది మంది ప్రజలు వచ్చి అన్నగారికి ఘన స్వాగతం పలకాలి. అందుకు ఈ రోజు నుంచి ఎంఆర్పిఎస్, ఎంఎస్పి మరియు అనుబంధ సంఘాల నాయకులు, మాదిగ ప్రజలు, మాదిగ ఉద్యోగులు, విద్యార్థులు, యువకులు, మహిళలు, అదేవిధంగా అణగారిన కులాల ప్రజలు, కృష్ణ మాదిగ అభిమానులు కూడా అందరూ కూడా సిద్ధంగా ఉండాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ముఖ్యంగా మరి అన్నగారు ఎస్సీ వర్గీకరణ సాధించిన తర్వాత మరి జాతిని ముందుకు తీసుకునే కాడ జాతితో పాటు వెనకబడ్డటువంటి అనేక కులాలు, జాతితోటి వెనకబడ్డటువంటి అనేక కులాలు, ఈ నేటికి వివక్షకు గురవుతున్నటువంటి, రాజ్యాంగ ఫలాలకు దూరంగా ఉన్నటువంటి అన్ని సన్న కులాలను, అణగారిన కులాలను, పేద కులాలను కూడగట్టుకుని ఐక్య ఉద్యమంగా మహాజన సోషలిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో ముందుకు పోతాడు. కాబట్టి జిల్లాలో ఉన్నటువంటి నా మాదిగ, మాల, ఎరుకుల, యానాది, డక్కలి, మరి యాదవ, మంగలి, సాకలి, కుమ్మరి ఇలాంటి కులాలు కూడా మందకృష్ణ మాదిగ నాయకత్వంలో కలిసి వచ్చి ముందుకు రావాలని కోరుకుంటూ ముగిస్తున్నాం. జై మాదిగ, జై మందకృష్ణ మాదిగ.
అందరికీ ఎంఆర్పిఎస్ నెల్లూరు జిల్లా కమిటీ తరఫున ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తున్నాం. ఈరోజు మాదిగలకి ఒక జాతర, ఒక పండగలాగా జరుపుకోవాలన్న ఒక సందర్భం. ఎందుకంటే మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో 1994 ఎంఆర్పిఎస్ పురుడు పోసుకున్న ఈదుమూడి గ్రామంలో ఒక గ్రామంలో స్థాపించబడ్డ ఎంఆర్పిఎస్ ఈరోజు దేశవ్యాప్తంగా మాదిగానే చెప్పుకునే స్థాయికి తీసుకొచ్చాడు మా దేవుడు మందకృష్ణ మాదిగ గారు. ఆయన నాయకత్వంలో 30 సంవత్సరాల సుదీర్ఘ పోరాట ఫలితమే ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఎస్సీ వర్గీకరణ జీవో పాస్ చేసి మాదిగలకి, చదువుకున్న యువకులకి ఒక ఉన్నతమైన ఒక విధానాన్ని తీసుకొచ్చింది. ఎందుకంటే చదువుకొని గ్రామాలలో నిరుద్యోగంగా ఉన్న ఈ మాదిగ యువకులు ఇప్పుడు ఒక ఆయుధంలా ఇచ్చిన మహానుభావుడు, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, మరో అంబేద్కర్ గా భావించుకుంటున్న మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారు. ఆయన నాయకత్వంలో ఈ రోజు ఈ నెల్లూరు జిల్లా అధ్యక్షుడిగా సూరిపాక ఉదయకృష్ణ మాదిగ ఆయన నాయకత్వంలో ఈ రోజు ఈ ఫలాన్ని ఈ జిల్లా అధ్యక్షుడు ఉన్నప్పుడే ఎస్సీ రిజర్వేషన్ సాధించుకోవడం అనేది చాలా గర్వంగా ఉంది, చాలా సంతోషంగా ఉంది. కాబట్టి ఈ నెల్లూరు జిల్లాలో ఉన్న ప్రతి ఒక్క మాదిగ యువకులు ప్రతి ఒక్కరూ ఈ సంబరాలు నెల్లూరు జిల్లా గ్రామ గ్రామాన, మండలంలో, నియోజకవర్గంలో ప్రతి దగ్గర ఈ ఉత్సవాలు జరుగుతున్నాయి. ఆ ఉత్సవాలు ఈ నెలంతా జరుగుతాయి. కాబట్టి మా దేవుడు కృష్ణమాదిగ గారి నాయకత్వంలో ఇంకా ఆయన ఏ పిలిపించినా ఆ పిలుపుకు నెల్లూరు జిల్లా సిద్ధంగా ఉంటుందని తెలియజేస్తున్నాం. అలాగే మన దేవుడు కృష్ణమాదిగ గారు ఎస్సీ వర్గీకరణ సాధించి ఇచ్చాడు కాబట్టి ఆ సాధించిన ఫలం గ్రామాలున్న మాదిగలు చదువుకొని చేయూతన ఇచ్చినటువంటి ఈ మహానుభావుడికి మనం కృతజ్ఞతకి ఏ విధంగా వేయాలంటే చదువుకొని ఆయన ఇచ్చిన ఈ ఫలాలను ఉద్యోగాలు సాధించుకొని ఆయనకి మనం ఆయన జాతికి ఆయన ఒక చిహ్నంగా మనం భావించుకుంటూ ముందుకు సాగేదానికి సిద్ధంగా ఉండాలని తెలియజేస్తున్నాం. కాబట్టి మాదిగ ప్రజలారా, పెద్దలారా, యువకులారా, మన ముందున్న కర్తవ్యం ఏంటంటే చదువు. చదువే మన ముందడుగుగా భావించుకొని ఇంక నుంచి చదువుకొని ఈ ఫలాలను మనం సద్వినియోగం చేసుకునే దానికి ముందడుగుగా ఉండాలని తెలియజేస్తూ ఈ నెల్లూరు జిల్లా ఎంఆర్పిఎస్, ఎంఎస్పి మరియు అనుబంధ సంఘాలు ప్రతి ఒక్కరికి ఈ విజయోత్సవ మహాసభలో అందరికీ ఈ ఉద్యమంలో అమరులైన ప్రతి ఒక్కరికి మాదిగ నెల్లూరు జిల్లా మాదిగ కృష్ణమాదిగ గారి నాయకత్వం తరపున ఉద్యమ నమస్కారాలు తెలుస్తూ వాళ్ళకి పాదాభివందనాలు తెలియజేస్తూ ఈ నెల్లూరు జిల్లా ఉన్న ప్రతి ఒక్క మాదిగ బిడ్డ రేపు భవిష్యత్తు కార్యాచరణ ఏది ఇచ్చినా కూడా అన్న అడుగుజాడల్లో నడిచేదానికి సిద్ధంగా ఉండాలని తెలియజేస్తూ జై మాదిగ, జై మంద కృష్ణ మాదిగ.
నా పేరు పందిటి అంబేద్కర్ మాదిగ. ఈరోజు ఈ దేశానికి స్వాతంత్రం వచ్చి 78 సంవత్సరాలు అవుతున్న మాదిగలకి ఈ రోజే స్వాతంత్రం వచ్చిందని మేము భావిస్తా ఉన్నాం. ఎందుకంటే ఈ దేశంలో ఎన్నో కులాలు అట్టడుగున ఉన్నాయి. ఒక కులం అయితే ఈ ఊరికి చివరన వెలువడ్డ కులాన్ని ఈ రోజు ఈ దేశ ప్రధాని భుజం తట్టి ముందుకు నడిపే విధంగా తీసుకొచ్చినటువంటి మాదిగల మహాత్ముడు మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారికి మేము శిరసు వంచి పాదాభివందనం తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే ఈ రోజు సగర్వంగా మేము మాదిగలుగా చెప్పుకోవడానికి ఈ దేశమే మా వైపు చూసే విధంగా ఉద్యమాలు నడిపి ఎన్నో పోరాటాలు చేసి ఎన్నో త్యాగాలు ఎన్నో జైలు జీవితాలు గడిపి ఉద్యమాన్ని 30 సంవత్సరాల సుదీర్ఘ పోరాటం నడిపి ఈ రోజు వర్గీకరణ సాధించి యావత్ సమాజానికి మాదిగలు ఒక దిక్సూచిగా నిలబడే విధంగా చేసినటువంటి మందకృష్ణ మాదిగ గారికి మరొక్కసారి మేము పాదాభివందనం తెలియజేస్తూ, అదేవిధంగా ఏదైతే వర్గీకరణ సాధన కోసం ఈ దేశ అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుని అమలు చేసే విషయంలో కేంద్ర ప్రభుత్వం తీసుకున్న చొరవ గాని, అదేవిధంగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తీసుకున్న చొరవ గాని, అదేవిధంగా ఏదైతే ఎన్డీఏ కూటమిలో భాగస్వామ్యమైనటువంటి పవన్ కళ్యాణ్ గారు తీసుకున్న నిర్ణయం కానీ, వీరందరూ కూడా పేరు పేరున మేము కూటమి ప్రభుత్వానికి అదేవిధంగా ఈ దేశ ఇండియా కూటమికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తాను. ఎందుకంటే మాదిగ ఆకాంక్ష మందకృష్ణ మాదిగ గారి పోరాటం మాదిగ 30 సంవత్సరాలుగా కళను నెరవేర్చిన మందకృష్ణ మాదిగ గారికి ముఖ్యంగా మేము పాదాభివందనాలు తెలియజేస్తూ, ఇంకా భవిష్యత్తులో మందకృష్ణ మాదిగ గారు ఏ పిలుపునిచ్చినా ఆ పిలుపుకి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ ప్రజలు ఏకమై మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం నడిచే మాదిగ పార్టీలో ఏకం కావాలని భవిష్యత్తులో రాజ్యాధికారం తీసుకు పయనించాలని చెప్పి ఒక్కసారి తెలియజేస్తూ జై మాదిగ, జై భీమ్, జై మందకృష్ణ మాదిగ.